Om Sai Shri Sai Jai Jai Sai Jai Jai Sai. Om Sai Shri Sai.
ఈరోజు సాయి భక్తులకి ఒక ముఖ్యమైన పండుగ. శ్రీ సాయి సచ్చరిత్రము మరాఠీ గ్రంథం ప్రచురితమై విడుదలైన రోజు ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పై. బాబా అనుమతి పొంది సాయియే పరకాయ ప్రవేశం చేసి హేమాడ్ పంతుచే విరచితం చేయించిన ప్రామాణిక గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్ర. సాయి సచ్చరిత్ర గ్రంథం సాయి గురించి తెలియని వారికి, సాయిని చూడని వారికి, సాయి ప్రత్యక్షంగా ఉన్నప్పుడు సాయి లీలలు తెలియని వారికి, సాయి అమృతవాక్కుల గురించి వినని వారికి అందరికీ ఒక అద్భుతమైన గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రము. శ్రీ సాయి సచ్చరిత్ర అను గ్రంథమును శ్రీ గోవింద రఘునాథ్ ఉరఫ్ అన్నాసాహెబ్ దాబోల్కర్ అనువారు శ్రీ సాయి లీలలను యాభై మూడు అధ్యాయాలతో శ్రీ సాయి సచ్చరిత్ర అను గ్రంథమును వర్ణించి ఉన్నారు. బాబా అనుమతి పొంది సాయియే పరకాయ ప్రవేశం చేసి హేమాడ్ పంతుచే విరచితం చేయించిన ప్రామాణిక గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్ర. సాయి సచ్చరిత్ర గ్రంథం సాయి గురించి తెలియని వారికి, సాయిని చూడని వారికి, సాయి ప్రత్యక్షంగా ఉన్నప్పుడు సాయి లీలలు తెలియని వారికి, సాయి అమృతవాక్కుల గురించి వినని వారికి అందరికీ ఒక అద్భుతమైన గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రము. అన్నాసాహెబ్ దాబోల్కర్ అనువారు శ్రీ సాయి లీలలను యాభై మూడు అధ్యాయాల్లో శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును వర్ణించి ఉన్నారు. శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదంతో ఈ గ్రంథమును ప్రారంభించెను. వారి ఆజ్ఞానుసారం అక్కడక్కడ ముఖ్యమైన విషయములు, లీలలు టూకీగా వ్రాసి ఉంచుకొనెను. పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో సాయిబాబా మహాసమాధి చెందిన తర్వాత శ్రీ సాయిలీలా మాసపత్రికలో శ్రీ సాయి సచ్చరిత్రమును కొంచెం కొంచెంగా ప్రకటించెను. శ్రీ సాయి సచ్చరిత్ర ఈ విధంగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయిలీలా మాసపత్రికలో ధారావాహికగా ప్రచురించబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథరూపంగా ముద్రింపబడినది. శ్రీ సాయి సచ్చరిత్ర అను గ్రంథము అధికారికమైనది. షిరిడీలో శ్రీ సాయిబాబా శరీరంతో ఉండగా దర్శించుకుని భాగ్యం లభించని సాయి భక్తులకు ఈ గ్రంథం నిజంగా ఒక వరం. దీనిని మరాఠీలో రచించిన వారు అన్నాసాహెబ్ దాబోల్కర్. శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథము ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల ముప్పైలో మొదటి ప్రచురణ దినం. పంతొమ్మిది వందల ముప్పైలో ఇదే రోజున రామచంద్ర ఆత్మారావు తర్కడ్ యొక్క గొప్ప కృషితో ఈ గ్రంథాన్ని ప్రచురించారు సంస్థాన వారు. షిరిడి సాయిబాబా యొక్క నిజ జీవిత కథల ఆధారంగా రూపొందించబడిన జీవిత చరిత్ర ఇది. మరాఠీ రచయిత శ్రీ గోవింద రఘునాథ్ దాబోల్కర్ అలియాస్ హేమాడ్ పంత్. ఇది మొదట మరాఠీలో ప్రచురించబడింది పంతొమ్మిది వందల ముప్పైలో. తదుపరి ఆంగ్ల భాషలో పంతొమ్మిది వందల నలభై నాలుగులో ప్రచురించబడింది. ఈ గ్రంథం సంక్షిప్త ఆంగ్ల అనువాదం శ్రీ నగేష్ వాసుదేవ్ గుణాజీ. ఆ తదుపరి శ్రీ గుణాజీ ఆంగ్లానువాదానికి తెలుగు నేత శ్రీ పత్తినారాయణరావు గారు. అన్నాసాహెబ్ దాబోల్కర్ బాబా చరిత్ర రాయాలని అనుకోవడం, ఆ తదుపరి శ్యామను కలవడం, శ్యామ బాబాతో ఈ అన్నాసాహెబ్ మీ జీవిత చరిత్రను రాయాలని అనుకుంటున్నాడు, మీరు సమ్మతించి సహాయపడినచో వారు వ్రాసెదరు, లేదంటే మీ కృప లేకపోతే అది సిద్ధింపజేయదు, మీ యొక్క ఆశీర్వాదం ఇవ్వండి బాబా, మీ ఆశీర్వాదం ఇస్తేనే అది జయప్రదంగా చేయగలుగుతాడు అని చెప్తారు. అప్పుడు బాబా శ్యామతో చెప్పిన అద్భుతమైన పలుకులివి. కథలను అనుభవాలను ప్రోగు చేయమనుము. అక్కడక్కడ కొన్ని ముఖ్య విషయాలను టూకీగా వ్రాయమను, నేను సహాయము చేసేదను. వాడు నిమిత్తమాత్రుడే. నా జీవిత చరిత్ర నేనే వ్రాసి నా భక్తుల కోరికలు నెరవేర్చవలెను.
వాడు తన అహంకారమును విడువవలెను, దానిని నా పాదాలపైన పెట్టవలెను. ఎవరైతే వారి జీవితంలో ఇట్లు చేసెదరో వారికి నేను మిక్కిలి సహాయపడెదను. నా జీవిత చర్యల కొరకే కాదు, సాధ్యమైనంత వరకు వారి గృహకృత్యములందునూ తోడ్పడెదను. వాని అహంకారము పూర్తిగా పడిపోయిన పిమ్మట అది మచ్చునకు కూడా లేకుండునప్పుడు నేను వాని మనస్సులో ప్రవేశించి నా చరిత్రను నేనే వ్రాసుకుందును. నా కథలు బోధలు విన్న భక్తులకు భక్తి విశ్వాసములు కుదురును. వారు ఆత్మసాక్షాత్కారమును బ్రహ్మానందమును పొందెదరు. నీకు తోచిన దానినే నీవు నిర్ధారణ చేయుటకు ప్రయత్నించకుము. ఇతరుల అభిప్రాయాలను కొట్టివేయుటకు ప్రయత్నించకుము. ఏ విషయం పైనను కీడు మేలు ఎంచి వివాదము కూడదు. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ వలన మనం గురువు అనుగ్రహానికి పాత్రులమవుతాం. అంత గొప్పది శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం. బాబానే హేమాడ్ పంతుని నిమిత్తమాత్రుడిగా ఉంచి ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. కాబట్టి శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణం చేయాలనుకునే భక్తులకు ఒక చిన్న మనవి. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ భక్తజనులకు ఆనందకరం. కాబట్టి సాయి భక్తులందరూ శ్రీ సాయి సచ్చరిత్ర ఖచ్చితంగా పారాయణ చేయండి. అయితే శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం సంక్షిప్తంగా అంటే చిన్నది, చిన్న సాయి సచ్చరిత్ర గ్రంథం శ్రీ పత్తినారాయణరావు గారు రచించింది. మనకు షిరిడి సంస్థానంలో దొరుకుతుంది. పత్తినారాయణరావు గారి గ్రంథం హేమాడ్ పంత్ రాసిన దానికి ఇంగ్లీష్లో నగేష్ గారు రాశారు కదా, ఆ నగేష్ గారు రాసిన దానికి వీరు తెలుగులో ట్రాన్స్లేట్ చేశారు, అనువాదం చేశారు. కాబట్టి మనకు హేమాడ్ పంత్ యథాతథం ఏదైతే రాశారో ఓవి టు ఓవి అంటారు దాన్ని, లైన్ టు లైన్ మనకి పారాయణ చేయాలని అనుకుంటే పెద్ద సచ్చరిత్ర అంటారు దాన్ని. మణమ్మ గారు రచించారు. శ్రీ మణమ్మ గారు ఆ హేమాడ్ పంత్ దానికి యథాతథం తెలుగులో రాశారు. ఆ గ్రంథం షిరిడి సంస్థానంలో దొరుకుతుంది. చిన్న గ్రంథమేమో సాయి సాయి సచ్చరిత్ర శ్రీ పత్తినారాయణరావు గారు రచించారు. ఆ గ్రంథం సంస్థానంలో దొరుకుతుంది. పెద్ద సచ్చరిత్ర హేమాడ్ పంత్ ఏదైతే రాశారో మరాఠీలో దానికి యథాతథం తెలుగులో మణమ్మ గారు రచించారు. ఆ గ్రంథం కూడా మనకి షిరిడి సంస్థానంలో లభ్యమవుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు షిరిడి వెళితే ఖచ్చితంగా చిన్న గ్రంథం ఉన్నవాళ్ళు పెద్ద గ్రంథం తీసుకోండి. పెద్ద గ్రంథం ఉన్నవాళ్ళు చక్కగా పారాయణ చేయండి. ఈరోజు మరాఠీలో శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథం విడుదలైన రోజు కాబట్టి మనందరికీ పండగ రోజు. సాయినాథ్ మహారాజ్కి జై.